ఆలసించిన ఆశాభంగం. రండి బాబు రండి, ఇంతకు మించిన ఆఫర్ మరోసారి రాదు అంటోంది దక్షిణ కొరియా. పెళ్లి చేసుకుంటే భారీగా నజరానా ఇస్తామని ప్రకటిస్తోంది. ఇంతకీ ఏంటా ఆఫర్? ఎందుకు దక్షిణ కొరియాలో పెళ్లిళ్లను ప్రోత్సహిస్తున్నారు? వివాహ బంధం అనేది ఏ దేశంలోనైనా బంధాలు అన్నింటిలోకి గొప్ప బంధం. ఎందుకంటే అప్పటి వరకు పరిచయం లేని మరో కుటుంబం నుంచి వచ్చిన స్త్రీ మన రక్త సంబంధాన్ని బలపరుస్తూ, స్నేహ బంధానికి విలువనిస్తూ, మన వంశానికి పేరు ప్రఖ్యాతలను అందించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఈ ప్రపంచం ముందుకు కొనసాగుతోందంటే పెళ్లి బంధమే కారణం. ఇక మన దేశంలో వివాహ వ్యవస్థకు ఎంతో పవిత్రత ఉంది. పెళ్లి కూడా ఓ పవిత్ర కార్యంగా భావిస్తారు. అయితే కాలం మారుతున్న కొద్దీ మన దేశంలో కూడా పెళ్లి బంధం బలహీనమవుతోంది. విడాకులు తీసుకునే దంపతుల సంఖ్య పెరుగుతోంది. ఇక పెరుగుతున్న ఆర్థిక ఖర్చులు, ఇతర సమస్యల కారణంగా నేటి కాలం యువత పెళ్లి అంటేనే విముఖత చూపిస్తున్నారు. కాదంటే 30 ఏళ్ల తర్వాతనే పెళ్లి చేసుకుంటామంటున్నారు. ఇంతకీ అసలు విషయానికి వద్దాం. నగరాల్లో లివింగ్ రిలేషన్షిప్లు పెరిగాక పెళ్లి చేసుకొని సెటిల్ అవ్వాలన్న కాన్సెప్ట్కు పెద్దగా ప్రాముఖ్యత ఉండట్లేదు. మరికొందరు యూత్ పెళ్లి వద్దు, సింగిల్ లైఫ్ ముద్దు అంటున్నారు. యువత ఇలా పెళ్లి చేసుకోకుండా ఉంటే భవిష్యత్తులో అనేక నష్టాలు సంభవించే అవకాశం ఉండడంతో కొన్ని దేశాలు దీనిపై ప్రత్యేకంగా దృష్టి సారించాయి. యువత పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేందుకు ప్రోత్సహించడం కోసం అనేక చర్యలు తీసుకుంటున్నాయి. నగదు ప్రోత్సాహకాలతో పాటు అనేక ఆకర్షణీయమైన ఆఫర్లను కూడా ప్రకటిస్తున్నాయి. తాజాగా ఈ జాబితాలోకి మరో దేశం వచ్చి చేరింది. పెళ్లి చేసుకుంటే 31 లక్షల రూపాయలు ఇస్తామంటూ దక్షిణ కొరియా ప్రకటించింది. మన దేశంలో యువత పెళ్లి కోసం అప్పులు చేస్తుండగా కొన్ని దేశాల్లో మాత్రం ప్రభుత్వమే వివాహం చేసుకోండి అంటూ డబ్బులు ఇస్తామని ప్రకటిస్తోంది. గతంలో జపాన్ ఇలాంటి ప్రకటన చేయగా ఇప్పుడు ఈ జాబితాలోకి దక్షిణ కొరియా కూడా చేరింది. పెళ్లి చేసుకుంటే 31 లక్షల రూపాయలు ఇస్తామంటూ ప్రకటించింది. అందుకు కారణం అక్కడ యువత పెళ్లి, పిల్లలపై పెద్దగా ఆసక్తి చూపడం లేదట. దాంతో గత కొన్నాళ్లుగా దక్షిణ కొరియా దేశంలో జననాల రేటు భారీగా పడిపోయింది. ఇది ఇలా కొనసాగితే భవిష్యత్తులో యువ శ్రామిక శక్తి తగ్గి దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదం ఏర్పడే అవకాశం ఉండడంతో పెళ్లి చేసుకుని పిల్లలు కనే దిశగా యువతను ప్రోత్సహించడం కోసం దక్షిణ కొరియా ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుంది. దక్షిణ కొరియాలోని బూసన్ నగరంలో జరిగిన ఓ కార్యక్రమంలో ప్రభుత్వం ఈ ప్రకటన చేసింది. పెళ్లి చేసుకునే జంటలకు $38,000, అంటే మన కరెన్సీలో చెప్పాలంటే 31 లక్షల రూపాయలు ఇస్తామని ప్రకటించింది. గత కొంతకాలంగా దక్షిణ కొరియాలో జనాభా వేగంగా తగ్గిపోతోంది. అక్కడ ప్రతి మహిళ సగటున 0.72% పిల్లలను కంటోందని నివేదికలు చెప్తున్నాయి. అంటే ఒక మహిళ ఒక బిడ్డను కూడా కనడం లేదు అని అర్థం. ప్రస్తుతం దక్షిణ కొరియా జనాభా 5 కోట్లు మాత్రమే. దాంతో జనాభా పెరుగుదలను, ప్రసూతి రేటును పెంచడం కోసం ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. దీనిలో భాగంగా యువతను పెళ్లి, పిల్లలు కనే దిశగా ప్రోత్సహించడం కోసం వివిధ రకాల పథకాలను ప్రకటిస్తోంది. దక్షిణ కొరియా మాదిరిగానే గతంలో జపాన్ కూడా తక్కువ జనాభా సమస్యలను ఎదుర్కొంది. దాంతో జపాన్ ప్రభుత్వం పెళ్లిళ్లను ప్రోత్సహించడం కోసం రకరకాల పథకాలను తీసుకొచ్చింది.